ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి గురించి తెలుసుకుందాం. సింహరాశి జూలై 13, 14, 15, 16 తేదీల్లో ఏం జరగబోతుంది, ఈ రాశి వారు స్త్రీలకు ఎందుకు దూరంగా ఉండాలి అనే విషయాలు తెలుసుకుందాం. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారిని సింహరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారి వ్యక్తిగతం, వీరి వ్యక్తిత్వం, వీరు ఎలా నడుచుకుంటారో అనే విషయాలు తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ జూలై నెలలో మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఒకవైపు మీ లాభస్థానం 11వ ఇంట్లో చాలా బలంగా ఉండడం వల్ల వృత్తి, వ్యాపారం మరియు ఆర్థిక విషయాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. కానీ అదే సమయంలో ఈ రాశిలో కేతువు, అష్టమంలో శని మరియు 7వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఆరోగ్యం, వ్యక్తిగత జీవితం మరియు భాగస్వామ్య బంధాల్లో తీవ్రమైన ఒత్తిడి, గందరగోళం మరియు సవాళ్ళు ఎదుర్కొంటారు. ఇది మీ బాహ్య విజయానికి, అంతర్గత శాంతికి మధ్య సమతుల్యం పాటించాల్సిన సమయం ఈ జూలై నెల. అలాగే కుటుంబ సంతోషాలకు మీరు ధనాన్ని ఎక్కువ ఖర్చు చేయవలసి వస్తుంది. అధిక వ్యయమైన ధన వ్యయం కాకుండా జాగ్రత్త పడండి. ఈ రాశి వారికి యోగదాయకంగా ఉంటుంది. ఆదాయం ఎక్కువ ఉంటుంది, ఖర్చు కూడా ఎక్కువగానే ఉంటుంది. ఉద్యోగస్తులకు స్థానచలనం, అధికారులకు కొత్త బాధ్యతలు చేపడతారు, పని భారం పెరుగుతుంది. ఇక ఆర్థిక విషయాలకు వస్తే ఈ నెలలో ఆదాయ ప్రవాహం బలంగా ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. నెలలో ఎక్కువ భాగం మీ లాభాధిపతి అయిన బుధుడు 12వ ఇంట్లో ఉండడం వలన రాజ్యాధిపతి సూర్యుడు కూడా జూలై 13 నుండి 12వ ఇంట్లోకి వెళ్ళడం వల్ల సంపాదనకు మించిన ఖర్చులు జరిగే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు లేదా అవసరమైన విలాసాల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. ఆ విషయంలో కొంత జాగ్రత్త ఉండండి. ఆదాయానికి కూడా లోటు ఉండదు. పెట్టుబడులు పెట్టాలనుకునే వారు ఈ నెల 13 నుంచి 16 వరకు పెట్టుబడి పెట్టండి, అధిక లాభాలు వస్తాయి. కుటుంబ విషయానికి వస్తే కుటుంబ మరియు వైవాహిక జీవితంలో ఇది చాలా జాగ్రత్త ఉండవలసిన సమయం. శనీశ్వరుడు 8వ ఇంట్లో ఉండడం వల్ల జీవిత భాగస్వామితో తీవ్రమైన అపార్థాలు, గొడవలు లేదా దూరం పెరిగే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామ్య బంధాలలో మోసపోయే ప్రమాదం కూడా ఉంది.
అయితే గురువు యొక్క శుభదృష్టి ఉండడం ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. మీరు ఓర్పుతో, వివేకంతో వ్యవహరిస్తే సమస్యలన్నీ అధిగమించవచ్చు. పిల్లల విషయంలో శుభవార్త వింటారు. మీ భాగస్వామితో ఏ గొడవలు రాకుండా ఉండాలంటే కొంత ఓర్పుతో ఉండండి. అదేవిధంగా సూర్య భగవానునికి ఆరాధన చేయండి. అలాగే శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తే మీ కుటుంబ సభ్యులతో ఏ గొడవ రాకుండా ఉండొచ్చు. ఆరోగ్య విషయానికి వస్తే ఈ నెల ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని గ్రహస్థానాలు మీ ఆందోళనకు కారణం కావచ్చు. ఒకటవ ఇంట్లో కేతువు ఉండడం వల్ల మీలో శక్తి తగ్గి గందరగోళంగా, నీరసంగా అనిపించవచ్చు. అష్టమ స్థానంలో ఉన్న శని దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలను లేదా ప్రమాదాలను సూచిస్తున్నాడు. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్త అవసరం. అలాగే సూర్యుడు 12వ ఇంట్లోకి వెళ్ళడం వల్ల రోగ నిరోధక శక్తి తగ్గి ఆసుపత్రి ఖర్చులు పెరగవచ్చు. ఏ చిన్న అనారోగ్యానికి కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యునిని సంప్రదించండి. సూర్యుడు, శని ఇద్దరు మీకు అనుకూలంగా ఉండాలంటే సూర్య భగవానునికి ఆరాధన, శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తే మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఆదాయం పరంగా ఇది మంచి నెల. లాభాలు బాగానే ఉంటాయి, ఖర్చు కూడా బాగానే ఉంటుంది. అయితే భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు చాలా అప్రమత్తంగా ఉండాలి. రాహువు శనిల ప్రభావం వల్ల భాగస్వాములతో బంధాలు దెబ్బతింటాయి లేదా వారి వల్ల నష్టాలు రావచ్చు. కొత్త వెంచర్లు లేదా పెద్ద ఒప్పందాలు చేసుకోవడం మంచిది కాదు. ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా చూసుకోవడంపై దృష్టి పెడితే మీకు అధిక లాభాలు వస్తాయి. కొత్త వ్యాపారంలోకి ఇప్పుడు వెళ్ళకండి. అలాగే సింహరాశి వారిని పరిశీలించినట్లయితే 13, 14 తేదీల్లో స్త్రీలతో కొంత జాగ్రత్త ఉండండి. అదేమిటంటే స్త్రీలతో వివాదం రాకుండా చూసుకోండి. వీరితో మీరు ఎంత జాగ్రత్త మాట్లాడినా కూడా స్త్రీలతో వివాదం రావచ్చు. ఎందుకంటే శనీశ్వరుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల మీకు గొడవలయ్యే అవకాశం ఉంది. కాబట్టి చిన్న మాటనే పెద్దగా మారే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. అలాగే జూలై 13, 14, 15 తేదీల్లో రుణ సమస్యలు కొంతవరకు తొలగిపోతాయి. ఈ విధంగా జాతకం చూసి పరిగణించుకొని నిశ్చితార్థాలు కానీ వివాహాలు కానీ పెట్టుకోండి. తొందరపడి చేసుకోకండి. 3 రోజుల్లో ఉద్యోగస్తులకైనా వ్యాపారులకైనా మంచి లాభాలు వస్తాయి. కొత్త వ్యక్తుల నుండి కొంత జాగ్రత్త ఉండండి. అసలు ఈ నెలలో ముఖ్యంగా 13 నుండి 16 వరకు పరిచయాలు అస్సలు చేసుకోకండి. వారితో చాలా ప్రమాదం ఉంది. కాబట్టి ఉన్న దాంట్లోనే ఉండండి.
విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకు సాధిస్తారు. గురువు యొక్క సంపూర్ణ దృష్టి ఉండడం వల్ల మీ ఏకాగ్రత మరియు గ్రహణ శక్తి అద్భుతంగా ఉంటాయి. పోటీ పరీక్షల్లో అద్వితీయమైన విజయం సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునేవారు ప్రయత్నాలు కూడా ఫలించవచ్చు. కేతువు వల్ల కలిగే చిన్న చిన్న సమస్యలు అధిగమిస్తే ఇది మీకు అత్యంత విజయవంతమైన నెల అవుతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా బుధవారం, శుక్రవారం రోజున మొదలు పెట్టండి, మీకు శుభం కలుగుతుంది. అలాగే ఈ రాశివారు మీ చేతుల్లో డబ్బు ఉంచుకోకుండా బ్యాంకుల్లో ఫిక్స్ చేసినట్లయితే కొంత ఖర్చు తగ్గవచ్చు. ఎందుకంటే మీ ఆదాయం ఎంత ఉందో ఖర్చు కూడా అంతే ఉంది కాబట్టి మీ చేతుల్లో మనీ మాత్రం ఉంచుకోకండి. ఈ 3 రోజుల్లో స్త్రీలతో కానీ కొత్త వ్యక్తులతో కానీ జాగ్రత్త ఉన్నట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా జీవితం సాగిపోతుంది. శనివారం రోజున సూర్య భగవానునికి ఆరాధన చేయండి, మీకు తప్పకుండా అనుగ్రహం కలుగుతుంది. Please subscribe channel.